హలో అందరికీ, అందరూ బాగున్నారా? ఈ మధ్యకాలంలో చాలామందికి షుగర్లు, బీపీలు ఇవి ఎక్కువైపోతున్నాయి కదా. ఈ మధ్య షుగర్ పేషెంట్లకి జొన్న రొట్టెలు ఎక్కువ తినమంటున్నారు. సద్ద రొట్టెలు, జొన్న రొట్టెలు ఇవన్నీ అవి తినడం వల్ల ఏమో అనుకుంటా కొంచెం ఆకలి తక్కువ వేస్తుంది నాకు తెలిసి. జొన్న రొట్టె తినడం వల్ల ఆకలి అనేది ఎక్కువ వేయదు. షుగర్ పేషెంట్లకు కొంచెం ఆకలి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్య మా అమ్మకు వచ్చింది కాబట్టి ఈ జొన్న రొట్టెలు ఎలా చేయాలో నాకైతే తెలియదు. ఒకసారి మా ఫ్రెండ్కి ఒక అక్కకైతే, వాళ్ళు గుజరాతీ వాళ్ళు కాబట్టి ఆ అక్క దగ్గరికి వెళ్ళాను. చేస్తున్నాను రా భారతి అంటే మార్నింగే వెళ్ళాను. చూసారు కదా ఎంత బాగా చేతులతోనే నీట్గా స్ప్రెడ్ చేసేస్తుంది మొత్తము. చాలా టెక్నిక్గా చేయాలండి ఇదైతే. చూసారా, ఎక్కడే కానీ మందం అనేది లేకుండా పల్చగా వచ్చేటట్టు చేస్తుంది. ఓకేనండి, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి.